హలో అండి, బాగున్నారా? అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. అయితే నాకు ఎంతో ఇష్టమైన పండుగ ఏదైనా ఉందంటే అది క్రిస్మస్, దీపావళి, జనవరి అండి. అప్పుడప్పుడు కూడా నాకు కొన్ని పండుగలు నచ్చుతాయి. ఇంట్లో నా ఫేవరెట్ పండుగలు అయితే ఇవే. కానీ ఈసారి అయితే దీపావళి అస్సలు జరుపుకోలేకపోయాము. ఇంట్లో కొన్ని పరిస్థితులు బాగుండలేదు. సర్లేండి, మనం మంచిగా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటే ప్రతిరోజు దీపావళే కదా. సరేలేండి, మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో మంచిగా జరుపుకోండి. నిజంగా నేను ఈసారి అయితే దీపావళి చాలా వరకు అయితే మిస్ అవుతున్నా. ఏమైతే ఏముందిలేండి. అయితే ఎర్లీ ఫస్ట్ టైం అయితే ఇట్లా ఎర్లీ మార్నింగ్ చే లేవడం నేను. ఇక్కడైతే చాలా వరకు కూడా సిక్స్ అయిన సిక్స్ అయ్యేలోపే కూడా ఫుల్గా లైటింగ్ వచ్చేస్తుంది. అంటే ఇదేం అమెరికా కాదులేండి, ఏం చెప్తున్నా ఇట్లా అక్కడ వస్తుంది, కొన్ని ప్లేసెస్లో అట్లాగే వస్తుంది. విలేజ్లో అయితే ఇంక తొందరగా వస్తుంది, సిటీలో అయితే కొంచెం ఇక్కడ ఇదంతా పొల్యూషన్ ఇట్లా ఉంటుంది కాబట్టి కొంచెం అట్లా లేటుగా వస్తుంది. ఏది ఏమైనా సరే మన పనులు మనం చేసుకుంటూ ముందుకు పొల్ల వెళ్ళడమే కదండి జీవితం. చాలామంది అనుకుంటూ ఉంటారు ఏం పని బాటలేక వీడియోలు చేసుకుంటుందని. ఏ పని బాటలు లేక వీడియోలు ఎవరు చేసుకోలేదండి. పని పెట్టుకొని మరీ వీడియోలు మేము చేసుకుంటున్నాము. అది ఒక్కసారి గుర్తుంచుకుంటే మంచిది. ఇదైతే డ్రమ్ అండి, అంటే యూస్ చేసేదే కానీ ఇంట్లో పెట్టేశామన్నమాట. దీన్ని ఇట్లా యూస్ చేసుకుంటున్నారు పిల్లలు. అయితే నేను ఏమైనా సరేనండి, నా మనసులో ఏది ఉంటే అదే చెప్పేస్తాను. నిజంగా చాలా వరకు కూడా ఈ మధ్యన కొన్ని వీడియోస్లలో నేను చెప్పిన మాటల్ని కొంతమంది అంటే వాళ్ళకి నచ్చితేనే కదా వాళ్ళు ఇష్టపడతారు. మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు మన లైఫ్లోకి వస్తే ఆ లైఫ్ ఒకలాగా ఉంటుంది, మనల్ని బాధ పెట్టే వాళ్ళు ఒకలా వస్తే ఆ లైఫ్ ఒకలాగా ఉంటుంది. ఏదేమైనా సరే ఒకసారి అడుగేసిన తర్వాత దూకడమో చావడమో ఏదో ఒకటైతే కంపల్సరీగా ఉంటుందండి. అదే కదా లైఫ్ అంటే. లైఫ్ అంటే కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ ప్రతి ఒక్కటి మిక్స్డ్ అయ్యి ఉంటేనే, మిక్స్డ్ ఉంటేనే కదండి లైఫ్ అంటారు. ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉంటే దాన్ని లైఫ్ అని ఎందుకంటారు చెప్పండి. ఎప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉండే ఉంటే వెయ్యి కోట్లు ఉండే వాళ్ళు కూడా సంతోషంగా ఉండలేరండి. ఎందుకంటే తెలు వాళ్ళకు కూడా ఏదో ఒక కష్టం ఉంటుంది. డబ్బులు ఉంటేనే కష్టాలు ఉండవు, డబ్బులు ఉంటే కష్టాలు అని అట్లా ఎప్పుడు అనుకోకూడదండి. వెయ్యి కోట్లు ఉండే వాళ్ళకు కూడా ఏదో కష్టం అనేది ఉంటుంది. ఇదైతే మామూలుగా నేను ఇట్లా ఫేస్ వాష్ చేసుకున్నానండి ఉత్త వాటర్తోనే. ఈ మధ్యన ఫేస్ అనేది చాలా అంటే సోప్ పెట్టక కనీసం టూ డేస్కి ఒకసారి అట్లా సోప్ పెట్టడం వల్ల ఫేస్ అయితే ఫుల్ ఇట్లా అయిపోయిందనమాట. ఇంట్లో పనులు చేసుకోనీకి దానికి దీనికి సరిపోతుందని ఇంక నన్ను నేను ఎప్పుడు పట్టించుకోవాలా. ఇప్పుడు ఇవన్నీ వంటలు చేసి ఇదంతా చేసేసరికి లెవెన్ థర్టీ అయింది. ఈ టైంకి నేను తింటున్నా.
చాలామంది అంటారు ఇంట్లో ఉండే వాళ్ళని ఇంట్లో ఉన్నావు ఖాళీగా ఉన్నావు, ఇంట్లో ఉన్నావు ఖాళీగా ఉన్నావు అని చెప్పేసి అంటూ ఉంటారు. అది చాలా వరకు అయితే తప్పు. ఇంట్లో ఉండి మామూలుగా వర్క్కి వెళ్ళే వరకు అయితే ఒక పని మాత్రమే ఉంటుంది, ఆ పని చేసుకొని వచ్చేస్తారు. ఇంట్లో ఉన్న మాకు ఎన్ని పనులు అంటే పొద్దున అందరు తినేసి వెళ్తారు, కడుక్కోవాలా, మళ్ళీ ఆఫ్టర్నూన్ చేయాలా, కడగాల, మళ్ళీ నైట్ చేయాలా, కడగాల, ఇవన్నీ చేయకపోను మళ్ళీ మీతో తిట్లు పడాలి. అది వంట బాగలేదు, ఇది బాగలేదు, కారం లేదు, ఉప్పు లేదు, తొక్కలేదు, తొ అన్నీ చెప్తా అంటారు తొక్కలో రూల్స్. నేను తినేసరికి ఇప్పుడు అవుతుందండి నిజంగా లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నైట్ ఫోర్కు తింటాను, సాయంత్రం ఫోర్కు తింటాను. ఇంకా ఇంకా నైట్ అయితే ఇంకా అస్సలు తినను. అట్లయితే చాలా వరకు ఈ మధ్య వీక్ అయిపోతున్నాను, చాలా బలహీన అయిపోతున్నాను. నాకు నేనే ఏంటి ఇట్లా అయిపోతున్నా అనిపిస్తుంది. ఒక్కోసారి పోతే పోయిందిలే తొక్కలో అది ఉంటే ఉంటుంది, పోతా పోతా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా చాలా వరకు కూడా నాకు ఎందుకో ఈ మధ్యన ఫుల్ డిప్రెషన్, బాధ. కొంతమంది అలే మాటలకు ఎప్పుడు యూట్యూబ్ చేసుకుని యూట్యూబ్ చేసుకుంటే అట్లా ఎట్లా అంటారండి, ఎవరో కాదు పరాయి వాళ్ళు అంటే పహం పగలగొట్టి అంటాను. మన వాళ్ళే మన రిలేటివ్సే అంటారు, ఎందుకో అర్థం కావడం లేదు. ఒక్కసారి నువ్వు వచ్చి యూట్యూబ్ చేసి ఒక వీడియో ఎడిట్ చేసి థంబ్నెయిల్ క్రియేట్ చేసి పెట్టి అప్లోడ్ చేసి చూడు, ఎంత కష్టం దాంట్లో హార్డ్ వర్క్ ఉంటుందో వాళ్ళకే తెలుస్తుంది. నోరుందని అంటారు, చేతులుందని అంటారు, అందరూ అంటారు. అయితే డ్రమ్
అస్సలు లోపల ఊపిరి ఆడలే.
పట్టించుకుంటూ పోతుంటే, ప్రతి ఒక్కరి మాటలు పట్టించుకుంటూ పోతుంటే మనం మన ఎదుగుదల అక్కడే ఉంటుందండి. పోతే పోని ఉంటే పోని అనుకుంటే ముందుకెళ్తాము. నేనైతే అదే చెప్తున్నాను. సరేలేండి, ఇంకొకసారి అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. నా వాయిస్ చాలా వరకు అయితే చిన్నగా వినిపిస్తూ ఉంటుంది నాకు తెలిసి. మైక్ ఒకటి తీసుకోవాలి, యూట్యూబ్లో మానిటైజేషన్ అయ్యేది ఎప్పుడు, డబ్బులు వచ్చేది ఎప్పుడు, నేను మైక్ కొనుక్కునేది ఎప్పుడు, ఇవన్నీ జరిగేది ఎప్పుడు. కానీ నేనైతే ఈ వాయిస్ అయితే ఇవ్వడానికైతే ఒక రూమ్లోకి వచ్చి ఇట్లా గట్టిగా అయితే వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇది ఎంతవరకు వాయిస్ మీకు క్లారిటీగా వినిపిస్తుందో తర్వాత నేను చూడాలా వచ్చిన తర్వాత. మనకు నచ్చిన పని మనం చేసుకుంటూ పోవాలండి, ఒక్కరి గురించి ఆలోచించుకుంటూ ఎప్పుడు ఉండకూడదు. నిజంగా నాకైతే ఇది బాగా అర్థమైంది. ఓకే అండి, బాయ్ అందరికీ.